రుద్రవరం మండలంలోని కొండమాయపల్లె పంచాయతీ మజారా వెలగపల్లె పొలిమేరలో వెలిసిన లక్ష్మీ గోదా సమేత వాసాపురం వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో శనివారం విశేష పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయం అర్చకులు ఉదయం స్వామి అమ్మవార్లకు నిత్య పూజలు గావించారు. అనంతరం ప్రత్యేక అలంకరణతో దేవతల దర్శనానికి అవకాశం కల్పించారు. స్థానికులతో పాటు పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి కాయకర్పూరం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తమ మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్టు ఆలయ చైర్మన్ మధురెడ్డి తెలిపారు.
రుద్రవరం మండలం కొండమాయపల్లె పంచాయతీ వెలగలపల్లె గ్రామ పొలిమేరలో వెలిసిన శ్రీ వాసాపురం వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఈరోజు శనివారం సందర్భంగా స్వామివారికి విశేష పూజలు చేయడం జరిగినది. అలాగే శివునికి అభిషేకం చేయించడం జరిగినది. వచ్చినటువంటి భక్తులకు కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే ఇది చాలా పురాతనమైన టెంపుల్. 850 సంవత్సరాల కిందట చోళరాజులు అలంపూర్ జోగులాంబ దేవాలయము, ఇక్కడ వాసాపురం వెంకటేశ్వర దేవాలయము ఒకేసారి ప్రతిష్ఠించడం జరిగినది. ఇక్కడ భక్తులు 7 వారాలు, 9 వారాలు, 11 వారాలు తిరుగుతారు. పెళ్ళిళ్ళు కాని వారు కానీ, పిల్లలు పుట్టినోళ్ళు కానీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఉద్యోగం రాని వారైనా, ఎక్కువ సమస్యలు ఉన్నవారు కానీ స్వామివారి కుంకుమ తీసుకుపోయి నుదుటిన నిత్యం ధరించడం వలన అనేక సమస్యలు తీరిపోతున్నాయి. కావున ఇక్కడికి భక్తులు దాదాపు శనివారం 4000 నుంచి 5000, 6000 అట్లా రావడం జరుగుతున్నది.
ఏ ఏ ప్రాంతాల నుంచి భక్తులు ఎక్కువ వస్తున్నారు?
దాదాపు రాష్ట్రం నలుమూలల నుంచి, ఇక్కడ చిత్తూరు జిల్లా అయితేనేమి, అనంతపురము, ప్రకాశము, ఇక్కడ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, హైదరాబాదు, ఇక్కడ గద్వాల, మహబూబ్నగర్ ఏం ఎవరు పబ్లిసిటీ చేసిన టెంపుల్ కాదు. నిత్యం స్వామివారి కృపకు పాత్రులయ్యి స్వామి కోరికలు నెరవేర్చినందున ఒకరికొకరు చెప్పుకుంటూ డెవలప్ అయిన టెంపుల్ ఇది. ఇంకా భక్తుల సహకారం ఉంటే ఇంకా బాగా డెవలప్ చేయాలని అనుకుంటున్నాము. అక్కడ మా ఫ్రెండు 2 ఎకరాలు విరాళంగా ఇవ్వడం జరిగినది కళ్యాణ మండపానికి. నరసింహులు అనే మా ఫ్రెండు, దాంట్లో కళ్యాణ మండపం స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా ఎవరైనా భక్తులు దాతలు విరాళాలు ఇచ్చి కళ్యాణ మండపం త్వరితగతిన పూర్తి అయ్యేటట్టు సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఆ కళ్యాణ మండపం పూర్తి అయితే ఇక్కడ స్వామివారికి దీపదీప నైవేద్యాలకు కానీ వచ్చిన వారికి అల్పాహారం పెట్టడానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని సంకల్పంతో అక్కడ ఆ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగినది. భక్తులందరూ ఇక్కడికి వచ్చి తమ కోరికలు విన్నవించుకొని అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాము.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.